idtv మన ఉనికి మన వాణి.
ఇది సార్ నా బ్రాండు అంటూ పుష్ప సినిమాలో పోలీస్ ఆఫీసర్తో హీరో క్యారెక్టర్ చెప్పిన డైలాగ్ చాలా పాపులర్ అయింది. అలాగే ఇది నా బ్రాండు అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిన మాట కూడా రాష్ట్ర రాజకీయాల్లో ట్రెండింగ్గా మారింది. ఇన్నాళ్ళు తన బ్రాండ్ గురించి చాలామంది ప్రశ్నించారని, వారికి ఇదే నా సమాధానమని అంటూ రేవంత్ కామెంట్ చేశారు. మరి ముఖ్యమంత్రి హోదాలో Revanth Reddy సృష్టించుకున్న ఆ బ్రాండ్ ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమంత్రి Revanth Reddy తనకంటూ ప్రత్యేకమైన బ్రాండ్ క్రియేట్ చేసుకున్నట్లుగా చెప్పారు. దేశంలో అత్యున్నత విద్యా సంస్థలను ఏర్పాటు చేసిన బ్రాండ్ నెహ్రూ సొంతమని అన్నారు. అధికారంలోనికి వచ్చి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని పదహారు నెలలు దాటుతున్నా ఇప్పటికీ తనకంటూ ఓ బ్రాండ్ ఏది ఎందుకు క్రియేట్ చేసుకోలేదని తన్ను చాలా మంది అడుగుతున్నారని చెప్పిన రేవంత్ వారందరికీ ఆన్సర్ ఇచ్చాడు. యంగ్ ఇండియన్ స్కూల్స్ తనకు మాత్రమే ప్రత్యేకమైన బ్రాండ్ అని స్పష్టం చేశారు. ఇక్కడ విద్యార్థులకు అత్యున్నత స్థాయిలో అందుతున్న చదువు, ఆ తరువాత వారికి కల్పించే ఉపాధి అవకాశాలే తన సృష్టించిన బ్రాండ్ అని తేల్చి చెప్పారు. రంగారెడ్డి జిల్లా మంచిరేవుల పరిధిలో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను ప్రారంభించిన సందర్భంగా ఈ బ్రాండ్ కామెంట్స్ చేశారు CM Revanth Reddy. కొందరు ఉద్యమ నేతలు అనుకుంటూ వారికే వారి బ్రాండ్లుగా అనుకుంటూ ఉంటారని పరోక్షంగా మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను ఉద్దేశించి విమర్శలు చేశారు. కానీ దేశానికే దర్శనికుడిగా PV Narasimha Rao నిలిచారని మాజీ ప్రధాని సేవలు గుర్తు చేసుకున్నారు. అలాంటి జాతీయ నాయకుల అడుగుజాడల్లో తాను పనిచేస్తూ యంగ్ ఇండియా యూనివర్సిటీని స్థాపించానని చెప్పుకొచ్చారు. కేజీ టు పీజీ వరకు ఇక్కడే చదివి జీవితంలో స్థిరపడే అవకాశం విద్యార్థులకు అందజేస్తున్నట్లుగా వివరించారు రేవంత్. యంగ్ ఇండియా విద్యా సంస్థల నిర్వహణకు నిధుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని వంద కోట్ల రూపాయలతో కార్పస్ ఫండ్ను సమకూర్చుకోవాల్సిన అవసరం కూడా ఉందని రేవంత్ చెప్పారు. ఆ దిశగా తాను అన్ని చర్యలు తీసుకున్నట్లుగా స్పష్టం చేశారు. ఇంతటి ఉన్నతమైన విద్యా సంస్థల్లో చేరే విద్యార్థులు ఖచ్చితంగా దేశ భవితగా మారతారని ఆశాభావం వ్యక్తం చేశారు. రేవంత్ కామెంట్లపై సానుకూల స్పందనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వం విద్యా సంస్థల్లో ముందుగా వసతులు మెరుగుపరచాలని, పూర్తి స్థాయిలో నియామకాలు చేపట్టాలని, వర్సిటీలో అధ్యాపకుల కొరత తీర్చాలని కూడా డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి సమస్యలు పరిష్కరిస్తూనే విద్యారంగాన్ని ప్రక్షాళన చేసిన ముఖ్యమంత్రిగా Revanth Reddy పూర్తి స్థాయి ప్రత్యేకమైన బ్రాండ్ సొంతం చేసుకున్నారని, విద్యార్థులు కూడా భవిష్యత్తులో రేవంత్ సేవలు తలుచుకునే అవకాశం ఉందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.